హాయ్ అండి, నమస్తే. Welcome back to Bindu kitchen. ఈరోజు వీడియోలో గోంగూర పప్పు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో కందిబ్యాళ్ళు వేసి బాగా కడిగి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఉడికిన బ్యాళ్ళలో కారంకి సరిపడా పచ్చిమిర్చి, రెండు టమాటాలు, రెండు కప్ గోంగూర, ఉప్పు, పసుపు, చింతపండు, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలిపి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మూడు విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ప్రెషర్ తగ్గిపోయాక మూతను ఓపెన్ చేసుకొని పప్పు గిత్తి తీసుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఎనిపిన వాటిని పక్క నుంచి స్టవ్ మీద ఒక కడాయి ఉంచి రెండు టేబుల్ స్పూన్ల నూనె యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, చిన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, తెల్లవాయి, ఒట్టి మిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దాన్ని పప్పులో యాడ్ చేసుకొని పప్పు కన్సిస్టెన్సీ పలుచగా ఉందనుకోండి, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. పప్పు కొద్దిగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో వేడివేడి అన్నం ఉంచుకొని అందులో నెయ్యి వేసుకొని పప్పు, బంగాళాదుంప ఫ్రై, పచ్చిమిరపకాయలు, అప్పడాలు నంజుకొని తింటే ఉందండి, ఆహా అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలుపగలరు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయగలరు. Thanks for watching.